పాపము వలన కలుగు భ్రమ అన్నప్పుడు పెట్ సిన్స్ అనేటువంటి పదం కూడా మీరు మాట్లాడారు. అట్లాగే ప్రమాదకరం కానిటువంటి పాపము అనేటువంటిది విశ్వాస జీవితంలో ఏమైనా ఉంటుందా? విశ్వాస జీవితంలో ఉండేటువంటి, లేదంటే ఈజీగా తీసుకునేటువంటి, లేదా నిర్లక్ష్యం చేసినటువంటి పాపాలు ఆ వారికి ప్రమాదకరంగా మారకుండా ఉండే అవకాశం ఏమైనా ఉందా?
I don't think so. అంటే యేసుక్రీస్తు వారు మన రక్షకుడు, మనల్ని నిత్య నరకం నుంచి తప్పించాడు అన్నప్పుడు శిక్ష లేదు కాబట్టి ఏ పాపమైనా మనం చేయొచ్చు అని అంటానికి లేదు కదా. సో the very పర్స్పెక్టివ్లోనే తేడా ఉంది. బైబిల్ చాలా క్లియర్గా కన్వే చేసిన మెసేజ్ ఏంటంటే sin is dangerous. Sin is dangerous. ఒకవేళ నేను మారుమనసు పొందాను, నాకు నిత్య జీవం గ్యారంటీగా దేవుడు నా కోసం రాసించాడు అని అనుకున్నా కూడా ఆ sin కాన్సిక్వెన్సెస్ ఎక్కడికి పోవు. And you have to go through them. Warren Wiersbe అని ఆయన చాలా నాకు నాకు లైఫ్ టైం గుర్తుండిపోయే ఒక పదం వాడాడు, the high cost of sinning. అంటే తెలుగులో నేను దాన్ని ఎలా చెప్పాలో నాకు తెలీదు. The high cost of sinning అంటే పాపానికి నువ్వు ఎంత మూల్యం చెల్లించుకుంటావంటే ఇక అది అది హై కాస్ట్ అన్నమాట. ఎంత చెల్లించుకోవాల్సి వస్తే అంత చెల్లించుకుంటావు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ దావీదు. బత్షెబా విషయంలో తను చేసిన పాపానికి ఎంత మూల్యం చెల్లించుకున్నాడంటే he was never the same again. ఆ తర్వాత తన లైఫ్ చూస్తే బత్షెబాకి ముందు దావీ జీవితానికి, బత్షెబా తర్వాత దావీ జీవితానికి క్వైట్ ఏమంటాము డిఫరెంట్గా ఉంటుంది. సో ఈజీగా తీసుకోవటానికి కానీ పర్వాలేదంటానికి కానీ అంత డేంజర్ ఏం కాదనుకోవటానికి లేదు. ఎప్పుడు ఎలా అది దాని కాన్సిక్వెన్సెస్ వస్తాయో మనకు తెలియదు. We should be really careful about that. And I'm also ఈ మాటలు చెప్పడానికి నాకు భయమే, ఎందుకంటే I'm one among you all. నేనేమి గట్టు మీద నిలబడి మాట్లాడట్లేదు. కాబట్టి we should be careful every day. ఆ భయం నాకు ఉంది. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నేను వణుకుతున్నాను, లేకపోతే నలగొట్టుకుంటున్నాను, భ్రష్టునైపోతానేమో అని నేను బాధపడుతున్నాను, భయపడుతున్నాను అన్నప్పుడు they are aware of what's happening around them. కాబట్టి let's not take any sin easily, let's not take any sin పర్వాలేదు, it's okay, take it for granted లాగా తీసుకోవద్దు.
పర్యవసానాలు ఖచ్చితంగా అనుభవించాలి. గలతీ పత్రిక చెప్పిన మాట, మనం ఏది విత్తుతామో అది కోస్తాము. దేవుడు క్షమిస్తాడు, చాలాసార్లు మనల్ని కాపాడతాడు. బట్ సమ్ టైమ్స్ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తే మూల్యం చెల్లించేలాగా ఇస్తాడు. I I'm afraid of reading Psalm fifty one. I love to read it, at the same time sort of భయం. ఎందుకంటే నీవు ఆజ్ఞను పంపిస్తావు, నువ్వు తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడతావు, నువ్వు ఆజ్ఞ జారీ చేసినప్పుడు నీతిమంతుడుగా కనపడతావు. సమ్ టైమ్ దేవుడు జోక్యం చేసుకుంటాడు, లెక్క తీరుస్తాడు, కాస్ట్ పే చేసుకోవాలి. కాబట్టి we should be really fearful and careful. Never underestimate the consequences of sin, even if you are a believer. దానికి తేడాలేం లేవు.
Yeah, so that means every sin has its own consequences, whether it is small or big. There is no small sin or a big sin. Sin is sin.
Yes.
Whether it is a believer or unbeliever, sin is sin that has consequences.
దేవుడు మనల్ని క్షమించి ఆ ఇటర్నల్ కాన్సిక్వెన్సెస్ నుంచి మనల్ని రక్షించాడన్న మాట ఎంత సత్యమో, ఎవ్రీడే లైఫ్లో మనం జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా అంతే ఇంపార్టెంట్.
Yeah. Yeah, నిర్లక్ష్యం చేయడానికి ఏమాత్రం అవకాశం లేదు. చిన్న పాపమైనా పెద్ద పాపమైనా చిన్నగా ప్రారంభమై అది వెనుదిరిగి కాలు సరి చేసుకోలేని పరిస్థితికి తీసుకెళ్లిపోయే ప్రమాదం ఉంది.
Exactly exactly.
Yeah.